Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, ప్రసిద్ధమైన జేవీఆర్ సిహెచ్పికి సంబంధించిన కంట్రోల్ రూమ్ దగ్గర ఉన్నాము. లోపలికి వెళ్ళి చూద్దాము వీళ్ళ సిస్టమ్ ఎలా ఉంటుంది ఏంటి అనే విషయం. కమాన్. వావ్, చూసినట్టయితే ఒక అద్భుతమైన రీతిలో ఒక కంప్యూటర్ సెంటర్లో ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన ఇన్ఛార్జెస్ ఉన్నారు, వాళ్ళు తెలుస్తుంది. హలో సార్, మీ పేరేమి,
నా పేరు రమేష్ బాబు అండి, సూపరింటెండెంట్ ఇంజనీర్, ఎస్సీఎస్ఎంఎంసీ కంట్రోల్ రూమ్ ఇన్ఛార్జ్ చేస్తుంటాను.
ఏం చేస్తుంటారు? అచ్చా, ఇక్కడేనా?
ఇక్కడ.
మీ పేరేంటండి, ఏం చేస్తుంటారు?
నా పేరు ప్రదీప్ అండి, Executive engineer, electrical engineer.
Okay,
ఈ ప్లాంట్ ఆపరేషన్ మెయింటెనెన్స్, ఎలక్ట్రికల్కి సంబంధించిన అన్ని ఇన్స్టాలేషన్స్ మెయింటెనెన్స్ అన్ని చూసుకుంటాం.
అచ్చా, ఇది ఇక్కడ ఎందుకు ఏర్పాటు చేశారు?
సో ఈ ప్లాంట్ కంప్లీట్గా సిఆర్సి మీరు చూసారు కదా, సిఆర్సి ఏరియా నుంచి కోల్ రిసీవింగ్ కాంప్లెక్స్ నుంచి ఎక్కడైతే డంపర్స్ డంప్ చేస్తాయో అక్కడ నుంచి సైలో బంకర్స్ వరకు కోల్ అనేది బై బెల్ట్స్ ట్రాన్స్పోర్ట్ అవుతాయండి.
ఓకే, అచ్చా, ఓకే.
16 బెల్ట్స్ ఉన్నాయి మనకి. 10 సెట్ ఆఫ్ బెల్ట్స్ ఏమో మనకి స్టాకింగ్ కోసం చెప్తాను.
అంటే ఇప్పుడు దీంట్లో కనిపించే ఏవైనా?
10 సెట్ ఆఫ్ బెల్ట్స్ మనకి 1A నుంచి 1A CRC complex 1A నుంచి 5A వరకు అండ్ 1B నుంచి 5B వరకు 2 స్టాకింగ్ సర్క్యూట్స్ ఉంటాయి.
ఓకే
అండ్ ఇక్కడ నుంచి బంకర్స్ ఉంటాయి, 24,000 టన్ బంకర్స్ ఉంటాయి. అక్కడ నుంచి మనకి రిక్లైమింగ్ సర్క్యూట్ ఉంటుంది, 4 బెల్ట్స్. ఇవి సైలో లోడింగ్ కోసం వెళ్తాయి. ఈ కంట్రోలింగ్ బెల్ట్స్ అన్ని ఆపరేటెడ్ బై స్కాడా, దీన్ని స్కాడా అంటాం.
ఓకే
ఈ స్కాడాలో ఏంటంటే ఇది హెచ్ఎంఐ, హ్యూమన్ మిషన్ ఇంటర్ఫేస్. మనం ఆపరేట్ చేసేంత పిఎల్సి బేస్డ్ సిస్టమ్ ఇదంతా.
ఓకే
పిఎల్సిని బేస్ చేసుకుని రన్ చేస్తాం. బట్ ఆ PLC controlled by SCADA system. ఈ స్కాడా సిస్టమ్ని ఇక్కడ కంట్రోల్ రూమ్లో ఒక మనిషిని పెట్టాం. ఈ పర్సన్ టోటల్ ప్లాంట్ ఆపరేట్ చేస్తాడు. ఈ ప్లాంట్లో ఎక్కడ మనుషులు ఉండరు.
ఓకే
సో కంప్లీట్గా సిఆర్సి ఆపర్ నుంచి లోడింగ్ వరకు ఒక పర్సన్ తోటి ఆపరేట్ చేస్తున్నాం విత్ పిఎల్సి సిస్టమ్. ఆ సిస్టమ్ కంట్రోల్డ్ బై స్కాడా. ఈ స్కాడా సిస్టమ్ని ఈ పర్సన్ ఆపరేట్ చేస్తాడు. ఇక్కడ ఈయనకి కొంచెం ఫెసిలిటీ చేయడం కోసం కెమెరాస్ పెట్టాం. ఈ కెమెరాస్లో ఏ బెల్ట్ ఎక్కడ ఆన్ అయింది, దాని పోల్ ఎంత వస్తుందో అంత ఈయన అబ్జర్వ్ చేసుకుంటూ ఇక్కడ ఉన్న ఫీల్డ్ని బట్టి ఈయన ఆపరేట్ చేసుకుంటూ ఉంటాడు.
ఓకే
ఇక్కడ మనకి బెల్ట్ సర్క్యూట్ సిఆర్సి హాపర్ నుంచి 1A to 5A, one circuit stacking circuit, 5B second circuit stacking circuit.
okay
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్టాకింగ్ అంటాం, మీకు చెప్పాను కదా. Belts 12 set of belts ఇక్కడ వరకు ఉంటాయి. ఇక్కడ 24,000 టన్ బంకర్స్. ఈ బంకర్స్ నుంచి 4 belts, 1 6A and 7A, 6B and 7B for reclaiming. అంటే ఇక్కడ నుంచి వ్యాగన్లో లోడ్ అయి వెళ్తుంది.
అచ్చా,
హాపర్ దగ్గర నుంచి లోడింగ్ వరకు కెమెరాస్ ఉన్నాయి. ఆ కెమెరాస్ నేను డిస్ప్లే చూసుకుంటూ ఈ బెల్ట్ కన్వేయర్స్ని ఈ కన్వేయర్ ఈయన కంట్రోల్ రూమ్ ఇన్ఛార్జ్ ఆపరేట్ చేస్తాడు. ఈ లొకేషన్స్లో ఎక్కడా మనిషి ఉండడు మనకి.
ఓకే,
సో దీనివల్ల అరౌండ్ మనం ఒక 8 పర్సన్స్ ఆఫ్ సిఓపీస్ని అండ్ ఇక్కడ కంట్రోలింగ్ మానిటరింగ్ పర్సన్స్ని అందరిని అవాయిడ్ చేసి ఫుల్లీ ఆటోమేటెడ్ సిస్టమ్ని మనం ఎస్టాబ్లిష్ చేసాం. అది ఇది ఇక్కడే ఉంది, ఈ ప్లాంట్లోనే ఉంది ఇలాంటి సిస్టమ్.
very good, good good. ఇక్కడ మ్యాన్ పవర్ ఎవరిది పెట్టను అన్నారు కదా, ఒకవేళ ఇప్పుడు మా పరిశీలనలో చాలా చోట్ల డస్ట్ బొగ్గు అటు ఇటు పడిపోయింది, మరి వాటిని మనం క్లీన్ చేయాల్సిన అవసరం ఉంది.
క్లీన్ చేయడానికి జనరల్ షిఫ్ట్లో మనం దానికి ఆథరైజ్ చేసిన ఫిట్టర్స్, ఫోర్మెన్స్ ఉంటారు.
ఓకే,
వాళ్ళు ఇన్స్పెక్షన్ చేస్తారు జనరల్ షిఫ్ట్లో.
ఓ
వాళ్ళు ఇన్స్పెక్షన్ చేసి ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎక్కడైనా ఏదైనా ఐడెంటిఫైడ్ ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని వాళ్ళు క్లియర్ చేసుకుంటారు. అది day by day process, daily maintenance ఆపరేషన్స్లో అది జరుగుతూ ఉంటుంది.
very good.
షిఫ్ట్లో కూడా engineer and foreman staff and fitters ఉంటారు. వాళ్ళు కూడా ఇన్స్పెక్షన్ చేస్తారు. వాళ్ళకున్న పరిధిలో ఇన్స్పెక్షన్ చేసుకొని ఏదైనా ఉంటే వాళ్ళు జనరల్ షిఫ్ట్ వాళ్ళకి అడ్వైజ్ చేస్తే జనరల్ షిఫ్ట్ వాళ్ళు ఆ పర్టికులర్ పాయింట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నింటిని రెక్టిఫై చేసుకుంటూ వస్తుంటారు.
అచ్చా,
చాలా స్మూత్గా రన్ అవుతుంది. Plant capacity 10 million tons. Last year మేము 10.5 million tons transport చేసాం.
Wow, congrats. Okay, దీంట్లో ఏదైనా బెల్ట్ బ్రేక్ డౌన్ అయిపోయింది అనుకోండి,
మనకి ఇప్పుడు ఈ రెడ్ కనిపించేది బెల్ట్ రన్నింగ్, గ్రీన్ కనిపించేది ఎవ్రీథింగ్ ఓకే, ఆరెంజ్ వచ్చిందంటే సమ్ ఫాల్ట్.
ఓకే, యా,
ఈ వచ్చిన దాన్ని దీనికి ఒక ఫేస్ ప్లేట్ ఉంటుంది. నేను ఒక మౌస్ క్లిక్ ద్వారా ఆపరేట్ చేయండి.
ఓకే,
ఇక్కడ క్లిక్ చేయడం ద్వారా ఒక ఫేస్ ప్లేట్ ఓపెన్ అవుతుంది. దీంట్లో మనకి ఏమేమి ఫాల్ట్స్ ఉన్నాయో బెల్ట్ మీద ఈయన చూపిస్తాయి.
అచ్చా అచ్చా అచ్చా.
సో ఆ ఫాల్ట్స్ని ఈయన త్రూ ఫోన్ ఇన్ఫార్మ్ చేస్తాడు షిఫ్ట్ ఇంజనీర్కి.
ఏది ఇక్కడ ఇన్ఛార్జ్?
ఇక్కడ ఇన్ఛార్జ్, ఇక్కడ కంట్రోల్ రూమ్లో ఉండే ఇన్ఛార్జ్, ఎమర్జెన్సీ ఉంది SC1 secondary primary sizer 1 at SS1, దీనికి సంబంధించిన ఎమర్జెన్సీ ఉంది అని చెప్పి చూపిస్తోంది.
అచ్చా,
అండ్ లోకల్ మోడ్లో వాళ్ళు కలెక్ట్ చేసుకున్నారు. సో ఇది ఆఫ్ పొజిషన్లో పెట్టారు, లోకల్ లేదు రిమోట్ లేదు కాబట్టి ఆఫ్ పొజిషన్లో పెట్టారు. సో ఇలా ఈయన చూసుకొని ఈ ఇన్ఫర్మేషన్ ఆయన త్రూ ఫోన్ కాల్ ఆయనకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు సైట్కి వెళ్ళి ఆ పర్టికులర్ సైట్కి వెళ్ళి ఏ ప్రాబ్లం ఉందో దాన్ని క్లియర్ చేస్తారు.
యా యా, అచ్చా అచ్చా
సో క్లియర్ చేసిన తర్వాత it will comes to orange to red green on చేయొచ్చు. ఈయన
అచ్చా అచ్చా అచ్చా. అంటే గ్రీన్లో ఉన్నట్టే మనం ready to start.
ready to on, ready to start.
Red running, yellow ఉంటే ఫాల్ట్.
Yellow అంటే ఫాల్ట్. ఆ ఫాల్ట్ని కూడా మనం ఇక్కడ ఓపెన్ చేసి ఇదంతా ఆపరేటెడ్ త్రూ PLC సిస్టమ్.
అచ్చా అచ్చా. ఎనీహౌ మరి ఇది బంకర్ దగ్గర అండి అది.
దగ్గర దగ్గర.
ఎనీహౌ చాలా చక్కటి విషయాలు చెప్పారు ప్రదీప్ గారు. మీకు ప్రత్యేకమైన గ్రీటింగ్ తెలియజేస్తున్నాం, ఎందుకంటే ఒక కోల్ హ్యాండ్లింగ్ ప్లాంట్లో ఇంత అద్భుతమైన టెక్నాలజీ ఉపయోగిస్తున్నారంటే we are appreciating you.
Thank you, thank you, thank you sir.
Good explanation.